నమస్తే అందరికీ, welcome back to our channel. ఒక్కసారి uggani ఇలా చేసి చూడండి, సేమ్ హోటల్లో చేస్తే ఎలా సాఫ్ట్గా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. అండ్ హోటల్లో యూజ్ చేసే ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ మీతో షేర్ చేసుకుంటాను. ఓకే, ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం జీలకర్ర, ఇంకొంచెం ఆవాలు వేయండి. తర్వాత కొంచెం కరివేపాకు, తర్వాత ఇలా పొడుగ్గా కోసుకున్న ఒక టూ ఆనియన్స్ వేసుకోండి. తర్వాత కొంచెం అల్లం పేస్ట్ వేసి ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేయండి. తర్వాత కొంచెం పసుపు, పసుపు ఎప్పుడైనా ఆయిల్లోనే వేయాలి, లేకపోతే లేకపోతే స్మెల్ వస్తుంది. అండ్ తర్వాత ఒక పొడుగ్గా కోసుకున్న ఒక టమాటో వేయండి. తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలు చిన్నగా కోసుకున్న వేసి ఒకసారి మొత్తంని బాగా మిక్స్ చేయండి. కొంచెం ఉప్పు టేస్ట్కి తగినంత వేసి ఇవి కొంచెం బాగా ఉడకాలి. ఆలోపు ఒక గిన్నె తీసుకొని దాంట్లో వాటర్ పోసుకొని మీకు ఎన్ని బొరుగులు కావాలో అన్నీ నానబెట్టుకోవాలి. నేనైతే మూడు షేర్ల బొరుగులు వేసుకున్నాను. మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టు మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకొని బాగా నానబెట్టుకోవాలి. ఈలోపు ఆనియన్స్ అనేవి బాగా కుక్ అయి ఉంటాయి. ఇలా అన్నీ బాగా సాఫ్ట్గా వచ్చిన తర్వాత కొన్ని మిల్క్ వేసుకోవాలి. నేను చెప్పా కదా, దీంట్లో సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఇదే, పాలు వేయడం వల్ల uggani అనేది చాలా సాఫ్ట్ టెక్స్చర్గా ఉంటుంది. అండ్ అది బాగా ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసి ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఈలోపు మనం ముందుగా నానబెట్టుకున్న బొరుగులు బాగా మెత్తగా అయి ఉంటాయి. చూడండి, ఇలా అయ్యి ఉండాలి. అప్పుడు ఇలా నేను చూపిస్తున్న విధంగా బొరుగులను ఇలా వాటర్ లేకుండా బాగా ప్రెస్ చేసి స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసి దాంట్లో మొత్తం బొరుగులన్నీ వేసుకోండి. మొత్తం కలిసేలాగా బాగా కలపండి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుందాం, సాల్ట్ అయ్యిందో లేదో. ఇక్కడే సాల్ట్ మనం ఒకవేళ అవ్వకపోతే సాల్ట్ వేసుకోవాలి. నాకైతే సాల్ట్ సరిపోలేదు, అందుకే నేను కొంచెం సాల్ట్ మళ్ళీ యాడ్ చేసి మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేశాను. మొత్తం బాగా మిక్స్ చేసి ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ మూత పెట్టేయండి. ఈ ఫైవ్ టు సెవెన్ మినిట్స్ తర్వాత uggani అనేది రెడీ అయిపోతుంది. అండ్ మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే please subscribe our channel and support చేయండి. నాకు మీ సపోర్ట్ చాలా అంటే చాలా అవసరం. And wait for the next video. Bye guys, hope you.